పాత్రికేయ మిత్రులకు ఈ పత్రికా సమావేశానికి స్వాగతం. నాతో పాటు మిత్రుడు శ్రీధర్ బాబు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు, ఉన్నతాధికారులు, చీఫ్ సెక్రటరీ గారు, మున్సిపల్ శాఖకు సంబంధించిన అధికారులు. ఈ పత్రికా సమావేశంలో మనం ఇప్పుడు మూసీ రివర్ డెవలప్మెంట్ ఫండ్కి కన్సల్టెంట్స్గా కొద్ది రోజుల క్రితం నియమించుకున్న సంస్థకు సంబంధించిన ప్రతినిధులు ఈ పత్రికా సమావేశంలో ఉన్నారు. ప్రధానంగా ఇది అత్యంత కీలకమైన సందర్భోచితమైన పత్రికా సమావేశం. 4 కోట్ల తెలంగాణ ప్రజల యొక్క భవిష్యత్తు, రాష్ట్ర దేశ ఆర్థిక వ్యవస్థను నిర్దేశించబోయే కార్యాచరణను తెలంగాణ రాష్ట్రం తీసుకోబోతున్నది. ఈ కార్యాచరణకు సంబంధించి గత 10 నెలలుగా అధికారులు నిద్రాహారాలు మాని మూసీ పరివాహక ప్రాంతంలో ప్రజల్ని కలిసి 33 బృందాలు ప్రతి ఇంటికి వెళ్ళి మూసీ పరివాహక ప్రాంతంలో మూసీ నదిలో వాళ్ళు ఎదుర్కొంటున్న కష్టాలు, వాళ్ళకక్కడ ఉన్న సమస్యలు, విధిలేని పరిస్థితిలో దుర్గంధంలో దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తున్న పేద ప్రజలను కలిసి వాళ్ళ సమాచారాన్ని సేకరించి వాళ్ళని ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి, ఈ ఆదుకునే క్రమంలో అయ్యే ఖర్చు గురించి ఆలోచన చెయ్యకూడదు, ఇది తెలంగాణ ప్రజల యొక్క ఆస్తి, తెలంగాణ ప్రజలకే చెందాలి అన్న ఆలోచన మా ప్రభుత్వానికి మొదటి నుంచి చిత్తశుద్ధితో ఆలోచన చేసి ఆ విధంగా ముందుకు వెళ్ళాలనుకున్నాం. అయితే అదే సందర్భంలో ప్రపంచం అభివృద్ధి పదం వైపు దూసుకెళ్తున్నది. ప్రపంచంలో పరిజ్ఞానం మారుమూల పల్లెల్లోకి చేరేటంత సాంకేతిక వ్యవస్థ అభివృద్ధి చెందింది. ప్రపంచంతోనే పోటీ పడే నగరంగా హైదరాబాదును తీర్చిదిద్దాలి. రాష్ట్రంలో ఉన్న ప్రతి నిరుద్యోగ యువకుడికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. గొప్ప చదువులు చదువుకున్న వ్యక్తుల నుంచి ఏమాత్రం చదువుకోకపోయినా శ్రమనే నమ్ముకున్న పేదల వరకు ఉపాధి కల్పించాలి. ఆ ఉపాధి కల్పన ద్వారా వాళ్ళ జీవితాలలో మార్పు రావాలి, ఆర్థికంగా నిలదొక్కుకోవాలన్న ఆలోచన మా ప్రభుత్వానికి మొదటి నుంచి ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం గురించి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి నుంచి మొదలు పెడితే రాజీవ్ గాంధీ గారి వరకు, పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు దేశ మొదటి ప్రధానమంత్రిగా బాధ్యత తీసుకున్న తర్వాత ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషన్ రెవల్యూషన్ తీసుకొచ్చి ఆనాడు 563 సంస్థానాలను స్వతంత్ర భారతదేశంలో విలీనం చేయడానికి ఒక పక్కన ఒక ప్రక్రియ చేపడుతూనే ఈ దేశంలో ఉండే కోట్లాది ప్రజల యొక్క జీవన స్థితిగతులు మారాలి అని అంటే పంచవర్ష ప్రణాళికలు తేవాలి, హరిత విప్లవాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అన్న ఆలోచనతోనే ఆ రోజు ఎడ్యుకేషన్ అండ్ ఇరిగేషన్ రెవల్యూషన్ కార్యక్రమాలు తీసుకురాబట్టే ఈరోజు దేశంలో ఎక్కడ మేధావులు అవసరమైనా, సాంకేతిక నిపుణులు అవసరమైనా భారతదేశం నుంచే మనము ఎగుమతి చేయగలిగిన స్థాయికి వచ్చినామంటే ఆనాడు గొప్ప గొప్ప యూనివర్సిటీలను పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రారంభించారు కాబట్టే ఈరోజు మనందరికీ కూడా విద్య అందడం జరిగింది. అదేవిధంగా ఆకలితో అలమటిస్తూ కరువులతో లక్షలాది మంది కరువు వచ్చి చనిపోతుంటే ఆ కరువును ఆకలిని తీర్చడానికి, ఒకప్పుడు కరువు వస్తే బురద తిని బతికిన రోజులు ఉన్నాయి ఈ దేశంలో. స్వతంత్రం వచ్చిన తర్వాత బురద తిని బతికే కాడి నుంచి మిగులు ఆహార పదార్థాలలో మిగులు దేశంగా ఈరోజు భారతదేశం అభివృద్ధి పదం వైపు నడిపించింది అని అంటే అది కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఒక విజన్.
నేను పెడుతున్న మొట్టమొదటి తొలి కాన్ఫరెన్స్ మరి మన సంగారెడ్డిలో పెడతా ఉన్నా, న్యాయం చేయాలని కూడా కోరుకుంటున్నాం మీ అందరినీ. రెండు విషయాలు, ఒకటి ముఖ్యంగా రెండు కూడా స్టేట్కి సంబంధించిందే. ఒక అంశం స్టేట్ కన్సిడర్ చేసి వీలైతే ఒక అంశాన్ని జిల్లా కన్సిడర్ చేస్తే బాగుంటుంది. రెండు భాగాలుగా ప్రెస్ మీట్ నిర్వహిస్తా ఉన్నాం. నేను మాట్లాడుతున్న అంశం కూడా ముఖ్యంగా రాష్ట్రంలో దాదాపు 80 లక్షల మంది రైతులకు సంబంధించిన అంశం కనుక దయచేసి ఇది ప్రాపర్గా మంచి కవరేజ్ రావాలి. ప్రభుత్వం మరి రైతుల్ని మోసం చేయాలని చూస్తుంది కనుక మీరు కూడా కొంత న్యాయం చేయాలని నా మొదటి ప్రెస్ కాన్ఫరెన్స్ తొలి 2025 సంవత్సరంలో కనుక మీరందరూ కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. సో revanth reddy గారు విజయవంతంగా రైతు బంధును ఎగ్గొట్టి రైతు భరోసాకు కోతలు పెట్టడానికి రాత్రింబవళ్ళు కష్టపడతా ఉన్నాడు. ఎటేటా రైతు బంధుకు రైతు భరోసాకు కోతలు పెట్టచ్చు అని పాపం వ్యవసాయ మంత్రి, ఆర్థిక మంత్రి, ముఖ్యమంత్రి అందరూ ఈ రైతు భరోసాకు కోతలు పెట్టడానికి కుస్తీలు పడుతున్నారు.
గతంలో ఇదే రేవంత్ రెడ్డి గారు రైతు బంధు ఏడాదికి 3 సార్లు ఎందుకు ఇవ్వకూడదు అని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడిండు. ఇవాళ అధికారంలోకి రాగానే రేవంత్ రెడ్డి గారికి కొంచెం మతిమరుపు వచ్చినట్టున్నది. 3 సార్లు ఎందుకు ఇయ్యరు అన్నోడు ఒక్కసారి కూడా రైతు బంధు ఇయ్యడానికి ఆపసోపాలు పడుతున్నాడు, వెనక ముందు అవుతున్నాడు. వానకాలానికి రైతు బంధు ఎగబెట్టిండు. యాసంగికి రైతు భరోసాలో కోతలు పెట్టడానికి కుస్తీలు పడుతున్నాడు. అప్పుడేమో 3 పంటలకు రైతు బంధు ఇయ్యాలన్నాడు. వానకాలం ఎగబెడితివి, యాసంగికి కోతలకు సిద్ధం చేస్తేవి. అంటే రేవంత్ రెడ్డికి మతిమరుపు అనుకోవాలన్నా, రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉంటే ఒక మాట, అధికారంలోకి వస్తే ఇంకొక మాట, అంటే రెండు నాలుకల ధోరణి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో నాలుకకు నరం లేదు, ఏదైనా అడుగుతాడు. అధికారంలోకి వస్తే తాను చెప్పిన మాటలు తానే మర్చిపోతాడు. ఇప్పటికే రేవంత్ రెడ్డి గారు రుణమాఫీకి షరతులు పెట్టి, ఎవరు రాబాయ్ ఎంత డిస్టర్బ్ చేయకుండా అంటే కూడా గదే పని చేస్తారేం రాబాయ్, బయట పోరు ఊరికే సతాయిస్తారు. రుణమాఫీకి షరతులు పెట్టి రేవంత్ రెడ్డి గారు చాలా మంది రైతులకు రుణమాఫీ ఎగ్గొట్టిండు. ఇలా రాష్ట్రంలో సగం మందికి కూడా రుణమాఫీ కాలేదు. ఇప్పుడు మళ్ళీ రైతు భరోసాకు కోతలు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ప్రభుత్వం దగ్గర అన్ని రికార్డులు ఉన్నాయి. ఇప్పటికే కేసీఆర్ గారు ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి రికార్డులతోని 11 విడతల్లో 73,000 కోట్ల రూపాయల రైతు బంధునిచ్చి చూపించిండు కేసీఆర్ గారు. కానీ రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు ఇప్పుడు? మళ్ళీ రైతు భరోసాకు దరఖాస్తులు పెట్టమంటాడట. ఆ దరఖాస్తులు కూడా ఎట్లా పెట్టమంటాడట? నేను ఇస్తున్న సమాచారం అంతా కరెక్టు, ఎలాంటి తప్పుడు సమాచారం ఇచ్చినా, తప్పుడు లెక్కలు తేలినా మీరు తీసుకోబోయే చర్యలకు నేను శిక్షార్హుణ్ణి అని రైతులట సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారు షరతులు పెడుతున్నాడు, దరఖాస్తులు పెట్టమని చెప్పి రైతుల్ని కోరుతున్నాడు. ఇది రైతుల్ని అవమానపరచడం కాదా? దేశానికి అన్నం పెట్టేటువంటి రైతు ఎండనక వాననక ఆరుగాలం కష్టపడి ఇవాళ వ్యవసాయం చేసి అందరికీ అన్నం పెట్టే రైతుకు షరతులు పెడతా ఉన్నారు. బడాబాబులకు, పారిశ్రామికవేత్తలకు, కంపెనీలకేమో ఏ షరతులు లేవు. వేల కోట్ల అప్పులు మాఫీ చేస్తున్నారు. రైతులకు వచ్చేసరికి షరతులు అడ్డం వస్తున్నాయి.